హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎట్లున్నారు అందరూ? ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేచినాము, మాకు నల్లు వచ్చింది, అన్నిట్లలో నీళ్ళు పట్టినాం. మా ఊళ్ళో ఏం చేస్తారో చూద్దాం రండి. మా ఆయన అయితే వాళ్ళ పాపకు స్నానం చేస్తాడు. మా పాపకు డాడీ అంటే ఎంత గౌరవం. ఏదయ్యా మీ పాప ఏదయ్యో, ఎంత గౌరవం అంటే డాడీ స్నానం చేపియాలి ఆమెకి, డాడీ అన్నం తినిపించాలి, డాడీ డ్రెస్ వేయాలి, రోజు కూడా డాడీ వేయాలి. వీడియో కోసమనే కాదు, రోజు కూడా అలా డాడీ చేపిస్తాడు అన్నీ. మమ్మీ నీకు రోజు స్నానం ఎవరు చేపిస్తారా? అన్నం ఎవరు తినిపిస్తారు మమ్మీ? స్కూల్ డ్రెస్ ఎవరు వేసి రెడీ చేస్తారు? ఆమెకు డాడీ అంటే ఇష్టమా? ఓ హెడ్ బాత్ చేస్తున్నావా? షాంపూ అయిపోయిందా మీది? అయ్యో, ఆమెకు డాడీ అంటే చాలా ఇష్టం. డాడీ అన్నీ చేయాలి, నువ్వు వేయకంటది నన్ను, అంత గౌరవం డాడీ అంటే. ఓకే, ఇంట్లో ఏం చేస్తుండో చూద్దాం మా పెద్ద బాబు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇది మా హాల్. ఒకసారి నేను హాల్ హోమ్ టూర్ చేస్తాలేండి. హాల్ ఒకటే కానీ. ఏయ్ స్నానం చేసినావా? మా పెద్ద బాబు 5th class. రెడీగా పో. ఏం నడుస్తుంది ఇక్కడ? హాల్ ఇదైతే ఒకసారి నేను హోమ్ టూర్ చేసినప్పుడు చూపిస్తాలేండి. సోఫా ఏమంటారు కట్టించిందే ఉంటుంది ఇక్కడ. ఓకే, గుడ్ మార్నింగ్ అండి అందరికీ వన్స్ అగైన్. అండ్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, తెలంగాణ పిల్ల ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వండాలి, ఇంకేం లేదు, వంట చేయాలి. ఇప్పుడే వాటర్ వచ్చినాయి, పట్టినాము. పిల్లలు స్కూల్కి రెడీ అవుతారు. గుడ్ మార్నింగ్ చెప్పురా నాని.
గుడ్ మార్నింగ్ అందరికీ, నమస్తే.
బాటిల్ కడుక్కుంటుండు, వాళ్ళు ఏమో స్నానము. ఇది వచ్చేసి మా బెడ్రూమ్ పెద్దది. ఓకే, తర్వాత హోమ్ టూర్ చేస్తాలేండి నీట్గా. ఓకే, బయట ఇప్పుడే చల్లేసిన, బయట చూపిస్తా. అయితే ఇక్కడ శంకుపూల చెట్టు పెట్టిన మేము, బ్లూ కలర్ది చూపిస్తా. ఇది మందారం చెట్టు, అందులోనే కిందికి శంకుపూల చెట్టు ఉంది. మా పప్పిగాడు చూడు ఎట్లా ఎట్లా కూర్చుందో. ఏ పప్పిగా, అవతలది మైదాకు చెట్టు, రెండు ఉన్నాయి కదా, అది మైదాకు చెట్టు, ఇది మందారం చెట్టు. ఇందులోనే శంకుపూల చెట్టు కూడా ఉంది, అలా అల్లుకొని ఉంది. అయితే శంకుపూలు తెంపుకొచ్చిన ఇప్పుడే, ఇంకా బ్రష్ చేయలే, బ్రష్ చేసినాక తాగుదామని. బ్లూ టీ విన్నారా ఎప్పుడైనా? Blue tea.
ఇప్పుడు చేస్తా చూడండి. ఇగో శంకు పూలు తెంపుకొచ్చిన ఇంతకుముందే, కడిగిన నల్లకి మంచిగా. ఇప్పుడు మళ్ళీ కడుగుదాంలే, నల్ల పెట్టినా. మంచిగా కడిగేసి గిన్నెలు వేసుకోవాలి. ఇందులో వాటర్ వేయాలి. బయట బిందెలు పట్టిన నల్లకి తీసుకొద్దాం. వాటర్ ఇచ్చిన దీని ఒక 5 మినిట్స్ మరిగియాలి, వాటర్ బాయిల్ చేయాలి. ఓకే, మీరు ఎప్పుడైనా చేసుకున్నారా? మీకు ఎవరికైనా అలవాటు ఉందా? నాకైతే అలవాటు, ఈ మధ్యలో స్టార్ట్ చేసిన. అంతకుముందుకైతే వేడి నీళ్ళలో లెమన్ పిండుకొని తాగేది, నిమ్మరసం సగము. బట్ ఇప్పుడైతే ఇంట్లో పూలు పూస్తున్నాయి కదా, మంచిదని చెప్పారు హెల్త్కి, మెయిరాళ్ళకి అని, మన కొలెస్ట్రాల్కి అని, మరి అర్ష ఏమంటారు, ఇంకా వేరే హెల్త్ ఇష్యూస్కి చాలా మంచిదని చాలామంది అంటే విన్నా. సో ట్రై చేద్దామని శంకు పువ్వులు తెంపుకొచ్చి అయితే వాటర్ పెట్టి బాయిల్ చేస్తా. డైలీ బ్రష్ చేయగానే తాగడం అలవాటు. మీకు ఎవరికైనా ఉందా ఇలాంటి అలవాటు? కామెంట్ చేయండి. ఎప్పుడైనా తాగిరా? మీకు ఏమైనా యూజ్ అనిపించిందా? ఇదిగోండి బాయిల్ అవుతుంది. పెద్ద పెట్టేద్దాం, తొందరగా బాయిల్ అవుతుంది. బాయిల్ కాగానే ఫ్లవర్స్ వడగట్టేసేసుకొని కొంచెం సగం హాఫ్ లెమన్ పిండేసుకొని తాగితే మంచిగా ఫ్రెష్, మన స్టమక్ అంతా ఎంటీ, బాగా మంచి ఫీల్ వస్తుంది. నాకైతే, మీకు ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఓకే, ఇలా రెడీ. ఇంకా ఆడనే ఉందా? అయితే లేదా మీ పని అలా? ఇదే మా డైలీ మార్నింగ్ రొటీన్. ఇలా బాతింగ్ ఇంకా అయితలేదా? ఓ నాయనా. ఓ జలకాలాటలలో వీళ్ళు ఆటలే ఆడతారు. మా లక్కీ ఆడు కూర్చొని డ్రెస్ వేసుకుంటాడు. పెద్దగా అయినాక కూడా పంది పంది పాప. ఈ నా అంత అయినవురా నా కొడుకు, నా అంత అయిండు. డిండికి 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 కర్రీ కడు కర్రీ కడు కర్రీ కడు.
ఇంకా ఓకే, వాళ్ళు బయటికి వచ్చినాక రెడీ ఎట్లయితారో చూద్దాము. అంతసేపు బాయ్ అండి.